జ్ఞాని అజ్ఞాని శరీరాలు చూచుటానికి ఒకలాగనే కనిపిస్తాయి, ఇంద్రియాలు కూడా ఒకలాగనే ఉంటాయి. కానీ ప్రతి వారి అంతఃకరణాలు నిర్ణయాలు వేరే వేరేనే ఉంటాయి. జ్ఞాని తన శరీరము కంటే శుద్ధము చైతన్యములో లక్ష్యము నిలిపి శాంతి ముక్తి ప్రాప్తి సాధన త్యాగము సంయమము సత్సంగత్యము ఇటువంటి శుద్ధము జ్ఞానముతో పరిపూర్ణుడు అయి ఉంటాడు. మళ్ళీ అజ్ఞానుడు ఈ స్థూలము శరీరాన్ని నేను అనుకోని అహంకారము అభిమానము నిలిపి ఇంద్రియము భోగాల పంచ విషయాల సక్తమై భోగాలు భోగిస్తూ ఈ చేడులోనే సాధన అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ దాని పరిణామములో దుఃఖాలే మోసుతానుంటాడు. మరి ఎవరైతే దుఃఖాల యందు ఇరికి ఉన్నారో వారు అవివేకులే అనుకోవలసినది. వివేకం గ్రహించినప్పుడే దుఃఖాల నుండి ముక్తమై ఉంటారు. సత్యము నిర్ణయం శబ్దాలే ప్రతి వారికి హితము కళ్యాణానికి తోడుపరుస్తాయి. ఈ శబ్దాల మననము చేయుటయే భ్రమభ్రాంతుల అంధవిశ్వాసము మూఢనమ్మకాలను దూరము చేయుటానికే. అప్పుడే ఈ జీవుని శిరసు పైననున్న భారాలన్నీ దిగి ముక్తి సుఖము అనుభవించుతాడు. గంగదాసు బోధావిను ఆము నిలుపకోయి, గంగదాసు బోధావిను ఆము నిలుపకోయి, కాలి నోటిలో మొక్కవు నమలి మింగునోయి సోదరా నమలి మింగునోయి. హే మానవ, నీ ఈ మలమూత్రము మూడు మూరల నర దేహము ఈ రోజు లేదా రేపు ఘడియ నిమిషములో ఏమైపోతుందో ఎవరికీ తెలియదు. మరి నీవు ఏమిటి చింత చేస్తున్నావు? ఎంత చింత చేసినా భోగాల సుఖాల తృప్తి కానే కాదు, లేదా నీ మరణాన్ని గెలవలేవు. ఈ రెండు రోజుల జీవితములో చిరకాలమైనట్టి సుఖము మోక్షము సాధనాన్ని ఎందుకు దూరించుకుంటున్నావు? చూడు, నీవు నమ్ముకున్న మాయా భోగాలన్నీ ఎండమావుల విధము వట్టిగానే ఉన్నాయి. వీటిని త్యాగించి సద్గుణాలు ధరించి భక్తి చేసి మోక్షం పొందుకో, లేదా మళ్ళీ పశ్చాత్తాపాలే చేతికి వస్తాయి.
విషయాసక్తుడు ఎప్పుడూ విషయాల భజననే చేస్తాడు. వారికి విషయాలే అమృతములాగా తీపై ఉంటాయి. శ్రీకామము విషయము నిలుపుటయే ఆ చనిపోయిన పశువుల మాంసము కోసము కాకులు, గద్దలు, కుక్కలు, నక్కలు, ఈగలు ఏల తడుబడుతానుంటాయో అలాగనే విషయాంధుని మనసు మురికిలో మురుగుతానుంటాది. పరస్త్రీల నునుపు చర్మాన్ని, అందము సౌందర్యము చూసి పిచ్చి పిచ్చి అయిపోతాడు. విషయాంధునికి చెల్లి, పుత్రి, మర్దలు, కోడలు, పరుల స్త్రీలు ఎవరైనా సరే దీపంపై క్రిమికీటకాలు పడి ఎలాగ భస్మమైపోతాయో అలాగ విషయాంధుడు పాపాలపై పాపాలు చేస్తూ ఈ లోకము పరలోకములో యముని దండాలు అనుభవించుతాడు. ఈ సంసారంలో భాగవాన్లు ధనము, భోగాల సుఖము కోసమే దినారాత్రము చింత చేస్తానుంటారు. కానీ ఆ చింత చనిపోయే వరకు సమాప్తమే కాదు, మరింత పెరుగుతనేనుంటాది. అందుకు చింత చేయాలేనంటే తన అవినాశి జీవుణ్ణి ఈ దేహము బంధనాల నుండి విడిపించే చింత చేయాలి. సుఖము, శాంతి, మోక్షమిచ్చగలవారు ఈ పంచ విషయాలను శుద్ధము, సంయమం చేయాలి. కామికి స్త్రీ, లోభికి ధనము, మోహికి పుత్రాదులు వీరు ఇందులో గట్టిగా దృఢమై ఉంటారు. అదే విధము ముక్తి ఇచ్చగలవారు వివేకము, వైరాగ్యము, గురుభక్తి వీటిని దృఢము చేసుకొని ఉంటారు. ఎవరైతే ఇంద్రియాల సంయమం సాధించి ఉంటారో వారే సాధు, గురు, సంతు. ఇటువంటి వారి సాన్నిధ్యములోనే ప్రతి జీవుల కళ్యాణము ఉంటుంది. మనుసే బంధన కారణం, మనసు తోడ ముక్తి. మనసే బంధన కారణం, మనసు తోడ ముక్తి. మనసు శుద్ధము శాంతము, ఇది ఏ నిజ భక్తి సోదరా, ఇది ఏ నిజ భక్తి. చూడండి, బంధనానికి లేదా మోక్షానికి, సుఖానికి, దుఃఖానికి ఈ మనుషే కారణము ఉన్నది. మనుషుని చంపిన వారే తృప్తి, సమాధానము, శాంతి, సుఖము పొందుకుంటారు. లేదా మనుషుని మలనము చేసి ఎగిరించిన వారు దుఃఖాలే మోసుతుంటారు. సత్యముగా చూస్తే మనసు ఆకలి చనిపోయే వరకు తీరేదే కాదు. చూడండి, పావు అర్ధసేరు అన్నముతో తనువు కడుపు నిండిపోతాది. అప్పుడు వద్దు వద్దు అని అంటాడు. కానీ మనసు ఆకలైతే సముద్రములాగా అపారమై ఉంటాది. ఎంతయున్నా ఎంత ఎంత భోగాలు భోగించినా తృప్తమే కాదు. అందుకు మనుషుని చంపిన వారే తృప్తి సమాధానము పొందుకుంటారు. మనుషుని చంపుడము అంటే లేనిలో ఆశరహితం, ఉన్నదానిలో తృప్తము. ఏ విధముగా జీవితము గడుచుతున్నాదో అందులోనే సమాధానమై ఉండుట. మనుషుని ఏ ఎగ్గులాటల పాలు చెయ్యక శాంతము నించుట. చూడండి, పరతంత్రము జీవుడు పంచ విషయాల ఆసక్తుడై అనాది కాలము నుండి ఈ రోజు వరకు పంచ విషయాలను భోగించుకుంటా భోగించుకుంటూనే వస్తున్నాడు. కానీ ఇంతవరకు తృప్తి సమాధానము పొందలేదు. అనేకమైన శబ్దాలు విని విని చివరికి చెవులు చెవిటి ఆయే కానీ ఇంతవరకు శబ్దాల తృప్తి సమాధానము పొందలేదు. అక్కడ స్పర్శము భోగాలతో నవయువతి స్త్రీల భోగాలు భోగించి భోగించి అనాది కాలాలు వెళ్ళిపాయి, చర్మమంతా మురిగిపాయి. కానీ ఇంతవరకు స్పర్శం భ్రమాల భ్రాంతి తీరలేదు. మళ్ళీ రూప విషయంలో స్త్రీ పురుషుల అందాలు సౌందర్యాలు చిత్రాలు చూసిన దాన్ని చూసి చూసి కన్నులు లొట్టలు పాయే కానీ ఇంతవరకు కన్నుల భ్రమ తీరలేదు. రసము స్వాదములో తిని తిని కడుపు అంత చెడి ఎన్నోసార్లు శ్మశాన ఘాటుకు పాయే కానీ ఇంతవరకు స్వాదము భ్రమ తీరలేదు. గంధ విషయంలో నాసిక నానా సుగంధము, అత్తరు, సెంటు, సబ్బుల సుగంధాలను గ్రహించి గ్రహించి నాసిక మట్టిలో కలిసిపాయే కానీ ఇంతవరకు గంధ విషయము భ్రమ తీరలేదు. మరణించి మరణించి ఎన్నో దేహాలను ధరించుకుంటా వచ్చినాడు కానీ వారి ఇచ్ఛ కోరికనే చావనే లేదు.